నమస్తే ఆల్ ఆఫ్ you. మీరు చూస్తున్న వెంచర్ ఇది సాయినగర్ వెంచర్ అండి. అంతకుముందు వేసిన వెంచర్ ఇది. ఇందులో యాక్చువల్గా రీసేల్ ప్లాట్స్ మనకి ఎక్కువ ప్లాట్లు అయితే ఏం లేవు, రెండు ప్లాట్లే ఉన్నాయండి. ఆల్రెడీ గతంలో తీసుకున్న వెంచర్లో ప్లాట్లు. మనకి ఇది ఓఆర్ఆర్ ఫేసింగ్ అండి. అమరావతి నుంచి వచ్చే అవుటర్ రింగ్ రోడ్డు ఫేసింగ్ వస్తుంది ఇది. మీకు ఇక్కడ నుంచి లాస్ట్ రోడ్లో మీకు అవుటర్ రింగ్ రోడ్ క్రాస్ అవుతుంది. చాలా మంచి ప్లాట్లు. ఇది గజం కేవలం ఐదు వేల ఐదు వందలు మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరపడి ఒక ప్లాట్ తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ రేట్లు రావు కాబట్టి మీ బంగారు భవిష్యత్తుకి అందమైన రూపం ఈ సాయినగర్ ప్లాట్స్ అండి. ఇది అమృత ప్రాపర్టీస్ వారు ఇస్తున్నారు. చూడండి, ఇదిగోండి ప్లాట్లు. మనకి ట్వంటీ నైన్ థర్టీ రెండు ప్లాట్స్ పక్క పక్కన ఉన్నాయి. ఇది రోడ్లు, ఇది ఓల్డ్ వెంచర్ అవటం వల్ల కొంచెం చెట్లు పెరిగి ఉన్నాయి. ప్లాట్లలో ఏముందంటే చెట్లు పెరిగినా కోసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మంచి ప్లాట్లు, అంటే లొకేషన్ వైజ్గా చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ లొకేషను. చూడండి, super super location, Amaravati outer ring road facing. ఇక్కడ నుంచి KANCHINCHARLA bus stand six kilometres అండి. చాలా అద్భుతమైన వెంచర్. ఈ బడ్జెట్లు ఎక్కడా లేవు, అయిపోతున్నాయి ప్లాట్లు కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరపడి ఒక ప్లాట్ లాక్ చేసుకోండి. Thank you, thank you all.